నూట ముప్పై తొమ్మిది, నూట ముప్పై తొమ్మిది, ఆ ఏడు వందలు పది ముప్పై నలభై యాభై రెండు డెబ్బై ఎనభై తొంభై ఎనిమిది, ఎనిమిది పది ముప్పై నలభై యాభై రెండు డెబ్బై ఎనభై తొంభై తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు జీకే. యాభై ఎనిమిది, మూడు యాభై డెబ్బై మూడు యాభై వెయ్యి రూపాయలు, వెయ్యి యాభై డెబ్బై ఎనభై పదకొండు వందలు, పదకొండు యాభై, పదకొండు యాభై, పన్నెండు వందలు,
ಬಾರಾ ಸೌ ಸಾವಿರದ ಇನ್ನೂರ ஆயிரத்தி இரநூறு ரூபாய்.
बारह सौ।
డెబ్బై మూడు, డెబ్బై మూడు, డెబ్బై మూడు, డెబ్బై మూడు, ఆరు వందలు పది ముప్పై నలభై యాభై రెండు డెబ్బై ఎనభై ఏడు, ఏడు పది ఇరవై ముప్పై నలభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై ఏడు యాభై
తొమ్మిది.
తొమ్మిది యాభై, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
एक हजार।
నూట యాభై నాలుగు, నూట యాభై నాలుగు గోల్డ్, ఆరు యాభై ఏడు, ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది యాభై రూపాయలు యాభై వెయ్యి యాభై రూపాయలు యాభై వెయ్యి యాభై వెయ్యి యాభై వెయ్యి యాభై వెయ్యి యాభై రూపాయలు వెయ్యి యాభై.
Eleven hundred.
వేల వచ్చే సైడ్ వచ్చే సైడ్ వచ్చే. ఆ మూడు వందల ముప్పై నాలుగు, మూడు వందల ముప్పై నాలుగు, ఎనిమిది యాభై తొమ్మిది యాభై రూపాయలు యాభై ఎనభై పదకొండు యాభై అరవై డెబ్బై ఎనభై పన్నెండు వందలు, పన్నెండు వందలు ఎంఎస్సి.
बारह सौ।
యాభై మూడు, యాభై మూడు, ఏడు వందలు పది ముప్పై నలభై యాభై రెండు ఎనభై ఎనిమిది, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది ఇరవై ముప్పై, ఎనిమిది వందల ముప్పై, ఎనిమిది వందల ముప్పై, ఎనిమిది వందల ముప్పై, ఎనిమిది వందల ముప్పై టీఎస్. సైడ్ వచ్చేయండి. ఆరు ఇరవై ముప్పై నలభై యాభై రెండు ఎనభై తొంభై ఏడు వందలు ఏడు పది ఇరవై ముప్పై నలభై ఏడు యాభై ఏడు అరవై డెబ్బై ఎనభై ఏడు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఏడు యాభై కాంతకు కదా ఏడు డెబ్బై ఏడు డెబ్బై వేల ఆ నూట పద్నాలుగు, నూట పద్నాలుగు, ఆరు ఇరవై రెండు ఆరు యాభై ఏడు వందలు ఏడు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఏడు వందల తొంభై ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు నాలుగు నాలుగు వందల అరవై నాలుగు నాలుగు వదిలే వెయ్యి రూపాయలు వెయ్యి యాభై రెండు ఎనభై తొంభై పదకొండు వందలు పది ముప్పై నలభై యాభై రెండు ఎనభై తొంభై పన్నెండు పది ఇరవై ముప్పై పన్నెండు వందల ముప్పై పన్నెండు వందల ముప్పై ఎనిమిది.
बारह सौ तीस, పన్నెండు ముప్పై.